పిల్లలకు నాణ్యమైన విద్య అందించాలన్న మహత్తర లక్ష్యం. వేటపాలెం మండలం రామన్నపేట విలేజ్ నందు హోరిజాన్ పబ్లిక్ స్కూల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న పత్రికా మిత్రులతో మాట్లాడిన డైరెక్టర్ పొగడదండ రవికుమార్ మాట్లాడుతూ, పేద ప్రజలు మరియు సామాన్య కుటుంబాల పిల్లలకు నాణ్యమైన విద్య అందించాలన్న తపనతో ఈ పాఠశాలను నిర్మించినట్లు తెలిపారు. విద్య అందరికీ అందుబాటులో ఉండాలనే ఆశయంతో ఈ ప్రాజెక్టును చేపట్టినట్టు ఆయన పేర్కొన్నారు. మూడు ఎకరాల మామిడి తోట మధ్యలో ఆహ్లాదకరమైన ప్రకృతి వాతావరణంలో ఏర్పాటు చేసిన ఈ పాఠశాల పిల్లలకు నేలతో, ప్రకృతితో మమేకమయ్యేలా తీర్చిదిద్దబడిందని డైరెక్టర్ పేర్కొన్నారు. విశాలమైన ఆట గ్రౌండ్, మంచి బోధన వాతావరణం మరియు అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ సిబ్బంది ద్వారా విద్యార్థులకు ఉత్తమమైన విద్యను అందించడమే తమ లక్ష్యమని వివరించారు. నేచర్తో పిల్లల ఆత్మీయత పెంచుకోవాలి. కేవలం పుస్తకాలకే పరిమితమయ్యే విధంగా కాకుంటే మంచి మనసు వలె ఎదిగేలా వారిని తీర్చిదిద్దడమే నిజమైన విద్య అని రవికుమార్ గారు పేర్కొన్నారు. హరిజాన్ పబ్లిక్ స్కూల్ ప్రారంభోత్సవం ద్వారా నాణ్యమైన, సమగ్రమైన మరియు అందరికీ అందుబాటులో ఉండే విద్య అందించాలన్న దిశగా మరొక ముందడుగు వేసినట్లు చెప్పవచ్చు.
చేయటము.
ఎక్కడ కూడా ఏమీ లేదండి, హండ్రెడ్ పర్సెంట్. మనం ఎంత కోటి రూపాయలు ఇచ్చినా కూడా ఒక సంవత్సరంలో రెండు సంవత్సరాలు ఖర్చు పెట్టేస్తాం, లేకపోతే పది కోట్లు చేసుకోవచ్చు. కానీ జ్ఞానం లేకుండా, నాలెడ్జ్ లేకుండా, మనకు మనం ఏం చేయాలో తెలిసి తెలియకుండా, గుర్తింపు లేకుండా ఇంకా ఇంకెట్లా వస్తుంది సంఘంలో? మనం ఒక మనిషి సర్వీస్ చేయాలంటే ఆ ఎడ్యుకేషన్ లేకుండా, లేకపోతే మనం తెలుసుకోకుండా మనం ఏం చేయగలుగుతాం, ఎలా చేయగలుగుతాం? మీరు ఎలా యాక్సెప్ట్ చేస్తారు? మేము మేము మిమ్మల్ని పిలవగలిగాం ఈరోజు. నిజంగా మా మాట మన్నించి మీరు అందరికీ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అవి పిలవగలరు, మన వాళ్ళు మనం వచ్చారు కదా, something they can do something అని. అదే కదా హ్యాపీనెస్. ఇంతకంటే వస్తుంది? పది మంది రావాలి కదా, పది మంది చెప్పగలగాలి కదా. ఆ స్థాయి అది నా ప్రతి ఒక్క స్టూడెంట్, ప్రతి ఒక్క పర్సన్కి ఉండాలి కదా. మంచి వాతావరణం నేను లేకుండా ఉన్నప్పుడు, ఎప్పుడైతే మన ఫ్యామిలీలో మంచి వాతావరణం ఏర్పడుతుందో సొసైటీ కూడా మంచిగా ఉంటుంది కదా. ఎప్పుడైతే సొసైటీ ఉంటుందో then it leads to something, ఆ నేషన్ దాకా వెళ్ళిపోతాం. అసలు మీకు క్వశ్చన్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. సో ఫైనల్గా ఆ రిక్వెస్ట్ కావాలండి, మాతో పాటు మేము ఏదన్నా మంచిగా ఒక గుడ్ కాజ్ తోటి జస్ట్ we started this school. ఆ కాజ్ మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. మంచి ఓన్లీ the thing is మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని చేస్తున్నాం. ప్లీజ్ మీరు ఏదైనా నాకు ఏదైనా మీరు ఏదైనా అడగచ్చు, I'm ready to answer. అడగాల్సిన అవసరం చెప్తారా అంటే ధర్మం, రైచియస్నెస్ ఇన్ the heart అంటారు. అంటే ఎప్పుడైతే ధర్మం మన హృదయంలో Beauty in the character. ఆ క్యారెక్టర్లో అందం, మన ముఖం నుంచి అందం కాదు, క్యారెక్టర్లోనే అందం వస్తుంది. అట్లా అంటారు, there is a harmony in the home. శాంతి సామ్రాజ్య సామరస్యాలతో ఉన్న ఇల్లు ఏంటంటే అంటే there is something అంటే yeah, there is righteous in the heart, there is beauty in the character. When there is harmony in the home, there is order in the nation. Order in the nation అంటే ఎప్పుడైతే ఇంట్లో శాంతి శాంతి సమస్య సొసైటీ సొసైటీతో పాటు ఒక రకమైన డిసిప్లిన్, ఒక రకమైన అది కావాలి, అది కావాలి కదా. మీరు ఎప్పుడైనా క్వశ్చన్ చేయొచ్చు. నేను కానీ డీవియేట్, నేను చేయని చెప్తున్నాను, నేను కానీ డీవియేట్ అయితే దాని గురించి మీరు ఎప్పుడైనా క్వశ్చన్ చేయొచ్చు. నేను నువ్వు ఆ రోజు అలా చెప్పావు, ఇలా అనుకున్నాం, ఇలా అనుకున్నాం, మేము ఇలా చేసాం కదా, మీరు ఎందుకు ఇలా చేస్తారని చెప్పి క్వశ్చన్ చేయొచ్చు. I'm ready to take this any sort of communication. But one thing committed, I committed, my family is committed for doing something service to society. సొసైటీలో ఏం సర్వీస్ చేయొచ్చు అంటే మాకు తెలిసిందే. నేను వచ్చి నేను ఎక్కడ ఎదురు నిలబడి ఒక పది మందికి లేదా ఇరవై మందికి ఒక రోజు పెడతాం, రెండు రోజులు పెడతాం, పది రోజులు పెడతాం, కానీ మహా అయితే అంతా అనుకుంటే ఒక సంవత్సరం పాటు పెడతాం. తర్వాత ఇది కాకుండా this is the the best education is the best ఇది అనుకొని అది కానీ మనం ప్రొవైడ్ చేయగలిగితే దానికంటే ఇంకొకటి ఉండదు అని అనుకొని then ఈ స్కూల్ స్థాపించడం జరిగింది. ఈ సంవత్సరం నర్సరీ నుంచి సెవెంత్ వరకు, నెక్స్ట్ ఇయర్ ఎయిత్ నైన్త్ టెన్త్, ఆ నెక్స్ట్ ఇయర్ ప్లస్ వన్ స్కూల్కి వెళ్తున్నాము. సో నెక్స్ట్ ఇయర్ ఏంటంటే రెగ్యులర్ శాస్త్రం నేను సిబిఎస్ఈ అనుకున్నాను. సిబిఎస్ఈ కూడా అప్లై చేయాలంటే ఇప్పుడు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ వలన సిబిఎస్ఈ అయినా ఒకటే, స్టేట్ అయినా ఒకటే, ఐసిఎస్ఈ అయినా ఒకటే, మొత్తం సిలబస్ is same, కానీ కరికులం డిఫరెంట్గా ఉంటుంది. అది తెలుసుకోలేక సిబిఎస్ఈ ఉందా అని అంటున్నారు. సరే సిబిఎస్ఈ కూడా ఉందా అన్నప్పుడు అది కూడా లేకుండా లేకుండా ఎందుకు చెప్పి దాన్ని కూడా అప్లై చేద్దాం అనుకున్నాను. కాకపోతే మేము ఇప్పుడు ఆస్ట్రాజన్ అని ఒక మంచి సిరీస్ తీసుకున్నాం, టెక్స్ట్ బుక్ సిరీస్. అది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ స్కూల్స్లో ఉన్నాయి, అంటే ఇండియా వైడ్గా సెంట్రల్ సిలబస్, సెంట్రల్ ఇదే సేమ్ ఏదైతే ఇండియా వైడ్గా మనం సిలబస్ ఫాలో అవుతాం అదే సిరీస్ తీసుకున్నాం. అది మంచి సిరీస్. ఒక మన ఉన్న ఇన్ అండ్ అరౌండ్ ఆఫ్ వేటపాలెం, పందిళ్లపల్లి లేకపోతే ఈ చుట్టుపక్కల విలేజెస్లో ఒక అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా మీరు హెల్ప్ చేస్తారని తల్లిదండ్రుల్లో రావాలి, తల్లిదండ్రుల్లో పంపించ.